మూడో సంవత్సరం మన రిజల్ట్.
అందరు పడతారు, దూరం దూరం ఉండరు కదా.
జర గట్టిగా వచ్చినట్టు తీయర్రా మిత్రులందరూ.
ఇజ్జాన కూడా పడ్డారు, ఇజ్జాన కూడా పడ్డాడు.
అరే చోటు.
ఆడదా ఏమన్నది? నేను తీయలేదు ఇది. ఒక ప్రకాశాన్ని ఒకటే కొట్టే కత్తి.
అంటారు.
ఓకే.
ఇంకా ఏం సంగతి?
అన్న చూడే, అన్న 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 అన్న. ఓకే.
తాత.
చెప్పు ఇక. ఓకే.
Okay, thank you, thank you brothers, thank you.
పేరు, స్కూల్ పేరు చెప్పాలరా మళ్ళీ అందరూ.
ఖోఖో బాగా ఆడాలి. Very nice, good job, good job. చలో, ఓకే.
అన్న రండి. కూర్చోండి అందరూ. అందరూ కూర్చోండి.
ఎన్ని డేస్?
కుమార్.
కుమార్.
అక్కడే.
చూపిస్తున్న మాజీ ఖోఖో క్రీడాకారులు.
బాబు, ఎంపైర్ జడ్జ్మెంట్ ఫైనల్ జడ్జ్మెంట్ అండి. ఆర్గ్యుమెంట్ చేయొద్దు. వెళ్ళిపోయి రామాలన్న, వెళ్ళిపోయి. చాలా బాగా ఆడుతున్నారు.
గ్రౌండ్కు రావాలని వాళ్ళందరినీ నేను వేడుకుంటున్నా. ఆడవాని మగవాని ప్రతి ఒక్కరు ఎవరైనా మంచిదే, దానికి వయసు అనేది సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు వ్యాయామం చేయాలని వాళ్ళు బయటకు వచ్చి ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి టాబ్లెట్ వేసుకోకపోతే రోజు డబ్బు సంపాదించినట్టే వాడు. అంటే ప్రతి దినం డబ్బు సంపాదించే టాబ్లెట్ వేసుకొని రోజు డబ్బు సంపాదించినట్టే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా మధుకర్ గారు
మన సుల్తానాబాద్కు పేరు తెచ్చినారో అదే విధంగా ఈ మనకున్నంత రీతిలో మన గ్రామానికి కానీ మన మండలానికి కానీ పేరు తెచ్చే విధంగా తప్పకుండా మేమందరం కూడా ముందుంటామని, ఎందుకంటే అందరూ కూడా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి.
ఇప్పుడే సార్ చెప్పిన మన ఉమ్మడి జిల్లాలో సిరిసిల్ల జిల్లా మన పెద్దపల్లి జిల్లాలో సుల్తానాబాద్ ఇవి సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలెక్ట్ చేసే దాంట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా ఈ యొక్క స్పోర్ట్స్ కొరకు సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ఇది పిల్లలు ఆటలాడుకునే విధంగా, మన దగ్గర ఖోఖో, సిరిసిల్ల కబడ్డీ, పిల్లలు ఆటలాడుకునే విధంగా ఈ యొక్క ఫండ్స్ను ఇచ్చి మనందరి మన సుల్తానాబాద్లో పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి పిల్లలకు మంచి ఎంకరేజ్మెంట్ కార్యక్రమాన్ని ఇస్తూ కూడా మన ఈ కోచ్ మీకు ఈ పిల్లలందరి ఖోఖో ఆడిపించడానికి కూడా ఆ గెల్లు మధుకర్ తమ్ముడు సుల్తానాబాద్లో మంచి పేరుగాంచినటువంటి వ్యక్తి. ఖోఖోలో దాదాపు ఆల్ ఇండియా లెవెల్లో ఖోఖోలో మంచి పేరున్నటువంటి వ్యక్తి. తప్పకుండా ఈ యొక్క సుల్తానాబాద్ను ఏదైతే సుల్తానాబాద్ మొదటి నుంచి ఒక ఖోఖోనే కాదు, కబడ్డీనే కాదు, వాలీబాలే కాదు, ఏ యొక్క ఆటల్లోనైనా ఇది ఒక నైపుణ్యం గల గడ్డ సుల్తానాబాద్ గడ్డ. మన పెద్దపల్లి ఉమ్మడి జిల్లాలో పేరు తీస్తాను అని అంటే అది సుల్తానాబాదే మొదలు జ్ఞాపకం వస్తుంది. ఏ ఒక్క కార్యక్రమం పెట్టాలన్నా, ఏ ఒక్క ఆటలు ఆడించాలన్నా ఇక్కడ మా రవాణా ఏది స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు ధైర్యంతో మొక్కవోకుండా ఈ కార్యక్రమం మేమైతే చేయగలుగుతాం, ఈ కార్యక్రమాన్ని పెట్టి తప్పకుండా సుల్తానాబాద్ మంచి పేరు తెప్పించగలుగుతామని చెప్పి ప్రతి ఒక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటూ సుల్తానాబాద్కు మంచి పేరు తెచ్చేటువంటి వ్యక్తి మా రవాణా. దీన్ని కూడా ఇప్పుడు ఖోఖో మా మధు కోచు, మీ వెనుక మేమందరం ఉన్నాం.
మధుకర్ చాలా పెద్ద ఎత్తున మంచి క్రీడా నైపుణ్యం ప్రదర్శించి రాష్ట్రంలో ఆడి, అదేవిధంగా దేశంలో ఆడి, ఇంటర్నేషనల్ క్రీడాకారునిగా మంచిగా గుర్తింపు పొంది, ఇంటర్నేషనల్ క్రీడల్లో కూడా ఆ రోజు ఇండియా తరఫున కెప్టెన్గా వెళ్ళినటువంటి ఘనత ఈ రోజు మధుకర్కు ఉంది. కనుక వారి నైపుణ్యాన్ని ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులందరికీ ఆ నైపుణ్యాన్ని చూపించి, ఆ నైపుణ్యాన్ని తెచ్చే విధంగా చేసి, ఇక్కడ ఉన్నటువంటి మన క్రీడాకారులందరూ కూడా రాబోయే రోజుల్లో మన సుల్తానాబాద్ పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా ఈ అకాడమీ ద్వారా నేను మధుకర్కు సూచించేది ఒకటే, అకాడమీ ఏర్పాటు చేయడం పెద్ద ముచ్చట కాదు, కానీ అకాడమీని కాపాడుకోవడం పెద్ద కష్టం. కనుక నేను అనేది మధుకర్ సోదరునికి ఒకటే చెప్తున్నా, తప్పకుండా ఇక్కడ ఉన్న క్రీడాకారులను తయారు చేయాలి. ఏదైతే అకాడమీ ద్వారా నువ్వు పిల్ల
జిల్లాలో ఖేలో ఇండియా ఖోఖో సెంటరు కేంద్ర ప్రభుత్వం మనకు అవకాశం కల్పించింది. ఈ అవకాశాన్ని ఈ సుల్తానాబాదు మండల గ్రామ క్రీడాకారులు అందరూ వినియోగించుకోవాలని, ఈ అవకాశం సెంట్రల్ గవర్నమెంట్ క్రీడలకు ప్రాముఖ్యతనిస్తూ గ్రామీణ క్రీడాకారులను దేశ స్థాయిలో రాణించే విధంగా చేయాలని ఈ ఇంటర్నేషనల్ క్రీడాకారుడైనటువంటి గెల్లు మధుకర్ యాదవ్ గారిని కోచ్గా నియమిస్తూ ఈ ఖోఖో క్రీడను ఇంప్రూవ్ చేయుటకు అతని శిక్షణలో సుమారు 50 మంది క్రీడాకారులు కలిసి 50 మంది ఇక్కడ ఈరోజు రావడం జరిగింది. ఇది 5 ఇయర్స్ నిరంతరం ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంలో శిక్షణ తీసుకున్నటువంటి క్రీడాకారులు, క్రీడాకారిణులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో రాణించాలని, అందుకు ఈ కోచ్ చక్కని తరఫీదు ఇవ్వాలని, అలాగే ఈ పెద్దపల్లి జిల్లాకు భారతదేశంలో మంచి పేరు తీసుకురావాలని, ఈ సుల్తానాబాద్ మండలానికి మరీ ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలందరూ వీటికి సహకరిస్తూ ఈ గ్రామానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సుల్తానాబాద్ యొక్క క్రీడాకారులకు పుట్టినిల్లు. ఈ పుట్టినిల్లు అటువంటి సుల్తానాబాద్లో రాజకీయ నాయకులు, యువత, యువకులు, పారిశ్రామికవేత్తలు అందరూ కలిసి ఈ ఆటలకు సపోర్ట్ చేయాలని, సపోర్ట్ చేస్తూ ఈ ఆటలను ముందుకు సాగించడానికి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ద్వారా మనకు డిస్టిక్ యూత్ అండ్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో ఈ శిక్షణ శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. ఓన్లీ డే స్కాలర్ మాత్రమే ఉంటుంది. ఈ డే స్కాలర్ శిక్షణను క్రీడాకారులు వినియోగించుకోవాలని, ఉపయోగించుకోవాలని, ఉపయోగించుకొని రాష్ట్ర జాతీయ స్థాయిలో రాణించాలని ఆశిస్తూ, అలాగే గెల్లు మధుకర్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ శిక్షణను మంచిగా నిర్వహించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ, ఖేలో ఇండియాకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Sir, ఇది ఎంత గవర్నమెంట్ ఎక్స్పెన్స్ చేస్తానని చెప్పండి.
ఇయర్కు 5 ల్యాక్స్ ఉంటుంది, 5 ఇయర్స్ ప్రోగ్రామ్. ఇందులోనే మన ఎక్స్పెన్సివ్ వీళ్ళ స్పోర్ట్స్ డ్రెస్సులు కానీ, మెటీరియల్ కానీ, అలాగే ఈ కోచ్కు రెమ్యునరేషన్గా ఆనరోరియం కానీ దీంట్లోనే ఇస్తారు. సో కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఇప్పుడు ఎంతమంది అనే లిమిటెడ్ ఏమైనా ఉందా?
మినిమం 20 మంది, మాక్సిమం ఎంత అయినా కావచ్చు అండి.
అంటే బాయ్స్ are girls?
Boys 20 మంది, గర్ల్స్ 20 మంది ఉండాలి మినిమము. మాక్సిమం మాత్రం ఎంతమందికైనా ఇవ్వచ్చు.
వాళ్ళకు మీరు అందించే అంటే వివరణ, మెన్యూ, ఎలాంటి ఆహారం అందిస్తారు?
ఆహారం ఏం లేదు, మాకు వచ్చిన ప్రావిజన్లో ఏమైనా స్నాక్స్ ఉంటాయి అంతే, ఆహారం ఏమి ఉండదు. Day scholar, morning evening coaching ఇస్తాం వాళ్ళకు. స్పోర్ట్స్ డ్రెస్సులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మేము అందజేస్తాం.